నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు రిటైర్డ్ చీఫ్ సైంటిస్ట్ ఎన్జీఆర్ఐ నుంచి శ్రీ నగేష్ గారు. వారితో మాట్లాడదాం. నగేష్ గారు నమస్తే సార్.
నమస్కారం.
నగేష్ గారు, జపాన్ పశ్చిమ తీరం భూకంపంతో అల్లాడిపోయింది, మనకు తెలిసిన విషయమే. ఒకేసారి ఒకే రోజు నూట యాభై ఐదు ప్రకంపనలు వచ్చినాయి సార్. అసలు జపాన్కి ఎందుకు ఈ సమస్య? జపానే ఎందుకు ఎక్కువగా భూకంపాలకు లోనయ్యే పరిస్థితి ఉంది?
మనం భూగోళ చిత్రపటం చూస్తే పదహారు మేజర్ పలకలు ఉన్నాయి. వాటిల్లో మూడు పలకలు జపాన్ని చుట్టుపు చుట్టుముట్టున్నాయి. మొత్తం అక్కడ నాలుగు పలకలు అంటే ఫిలిపైన్స్ పలక, పెసిఫిక్ పలక, యురేషియా పలక, ఒఖోత్స్క్ పలక, ఈ నాలుగు పలకలు ఢీకొంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ పలకలు ఢీకొంటాయో, ఒత్తిడి ఎప్పుడైతే పొరలల్లో, భూమి పొరలల్లో ఏర్పడతాయో, అవి ఆ శక్తి ఎప్పుడైతే అధిగమిస్తుందో, అంటే ఆ భూ పొరలల్లో ఉన్న రాళ్ల శక్తిని అధిగమించినప్పుడు అది భూకంపంగా సంభవిస్తుంది. సో ప్రస్తుతం మనం జనవరి ఒకటి ఇరవై ఇరవై నాలుగుకి ఏదైతే మనం భూకంపం రికార్డ్ చేసామో, దాని తర్వాత ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏదైతే జరిగిందో మనకి జపాన్లో, అదేదో కొత్తగా అది మొదటిసారి రాలేదు. పదిహేడు వందల నలభై ఒకటి నుంచి మొన్నటి వరకు చూస్తే జనవరి ఒకటి ఇరవై ఇరవై నాలుగు వరకు దానికన్నా ముందర ఒక ఐదు భూకంపాలు సంభవించాయన్నమాట. లాస్ట్ భూకంపం అక్కడ సంభవించింది నైన్టీన్ నైన్టీ త్రీలో, సెవెంటీన్ ఫార్టీ వన్ నుంచి వాళ్ళ దగ్గర డేటా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మూడు నుంచి ఏడు పాయింట్ ఆరు రిక్టర్ స్కేల్ మీద తీవ్రత నమోదైంది సార్. ఈ పలు ప్రకంపనల్లో మూడు నుంచి సెవెన్ పాయింట్ సిక్స్, ఇప్పుడు ఏడు దాటితే అత్యంత ప్రమాదమా సార్? ఇప్పుడు చాలా వరకు బిల్డింగ్లు కూలిపోయిన పరిస్థితి కనిపించింది, అరవై మందికి పైగా చనిపోయిన పరిస్థితి కనిపిస్తోంది, రోడ్లు మొత్తం మూడు నాలుగు భాగాలుగా చీలిపోయిన పరిస్థితి మనం చూస్తున్న విజువల్స్లో. అంటే ఏడు దాటితే తీవ్రత ఎక్కువ అంటారా?
ఎప్పుడు మనకి తీవ్రత ఏడుని అధిగమిస్తే దాన్ని లార్జ్ మ్యాగ్నిట్యూడ్ అంటాం. ఎయిట్ నుంచి గ్రేట్ మ్యాగ్నిట్యూడ్ ఎర్త్క్వేక్ అంటాం. అంటే ఆ ఎనిమిది మ్యాగ్నిట్యూడ్ ఉంటే. ఈ భూకంపం ఏదైతే ఏడు పాయింట్ ఆరు సంభవించిందో అది నిజంగానే చాలా తీవ్రతతో కూడిన భూకంపం. దాని నుంచి ఏదైతే మనకి సైస్మిక్ ఎనర్జీ రిలీజ్ అయిందో అది మనం చూసాం.
Damage, economic damage as well as loss of life అయిందనమాట అక్కడ. సో సెవెన్ పాయింట్ సిక్స్ అనేది చాలా పెద్దది. దాని తర్వాత మీరు ఏదైతే చెప్పారో నూట యాభై ఐదు కాదు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర రెండు వందల భూకంపాలు, వాటిని ఆఫ్టర్ షాక్స్ అంటారు. ఈ భూకంపం ఏదైతే సంభవించిందో మీరు దీని విస్తారం చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. రెండు వందల కిలోమీటర్ల పొడవు, పది కిలోమీటర్ల వెలుపల భూమిలో వెలుపల ఈ భూకంపం సంభవించి దాని విడ్త్ ఆల్మోస్ట్ ఆల్ ఒక పది నుంచి ఇరవై కిలోమీటర్, అంటే అంత వాల్యూమ్ మనకి ఇన్వాల్వ్ అయి ఉంది ఎనర్జీ రిలీజ్. సో ఎప్పుడైతే ఈ భూకంపం ఏడు పాయింట్ ఆరు జరిగి ఫాల్ట్లలో కదలికైనాయో ప్రతి చోట మీకు ఎనర్జీ ఒకటే సమయంలో మీకు రిలీజ్ కాదు. సో ఇవి ఆఫ్టర్ షాక్ రూపేణా మనం చూస్తూ ఉంటాం. అందుకే ఏడు పాయింట్ ఆరు తర్వాత ఒక ఆరు magnitude after shock, largest after shock కొన్ని నిమిషాల తర్వాత సంభవించిన తర్వాత ఈ తీవ్రత అనేది ఆఫ్టర్ షాక్స్ తగ్గుతూ వచ్చింది. కానీ ఈ ఆఫ్టర్ షాక్స్ కొన్ని వారాల వరకు వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళు తెలుసు కూడా, ఆ అవగాహన అనేది జపానీస్ ప్రజల్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఏడాది మనం చూస్తే చిన్న భూకంపాలు నుంచి పెద్ద భూకంపాలు మనం లెక్కేస్తే ఒక యావరేజ్ గత యాభై ఏళ్ళ నుంచి చూస్తే వాళ్ళకి లక్ష ఎనభై ఐదు వేల భూకంపాలు సంభవిస్తాయి. So they are geared up for those earthquakes.
అంటే ఇప్పుడు జపాన్ లాంటి దేశస్తులు ఇక భూకంపాలకు అలవాటు పడిపోవాల్సిందే అంటారా? అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఒక తెలియని పరిస్థితి, ఏదైనా జరగచ్చు, అంటే తరచుగా వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఏమంటారు?
అది
అక్కడ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా ఉండాల్సిన అవసరం అవసరం కనిపిస్తుంది మానసిక స్థితి?
వాళ్ళ అక్క దాని పరిస్థితి గురించి నేను చెప్తాను. అక్కడ వాళ్ళ గవర్నమెంట్కి త్రీ ప్రాంగ్ స్ట్రాటజీ ఉంది. అంటే ఏమిటి? ఫస్ట్ సైన్స్ డెవలప్ చేయటానికి దానికి కా కావలసిన పరికరాలు, అనుసంధానం అవన్నీ వాటిపైన కాన్సన్ట్రేట్ చేస్తారు. నంబర్ టూ, భూకంపాలని మనం ప్రిడిక్ట్ చేయలేము కనుక ఏ సమయంలో ఎప్పుడు భూకంపం సంభవిస్తుందో అని మనం కట్టడాలు, నిర్మాణాలు ఏవైతే ఉంటాయో భూకంపాలని తట్టుకునేటట్టు ఆ నిర్మాణాలు ఏర్పాటు చేస్తాం. అలాగే బ్రిడ్జెస్ అయినా సరే, అలాగే రైల్వే. మీరు చూస్తుంటారు బుల్లెట్ ట్రైన్ ఆపేశారు, కొన్ని గంటల తర్వాత పునరుద్ధరించారు నగానోకి వాటికి trains, bullet trains especially.
అవును,
బుల్లెట్ ట్రైన్ ఎప్పుడైతే పయనం అయ్యేటప్పుడు భూమి కంపించింది ఇన్స్ట్రుమెంట్స్ నుంచి తెలియంగానే automatically bullet train will stop at a particular station. అది వాళ్ళ వాళ్ళ టెక్నాలజీ.
ఓకే,
అది నంబర్ టూ. నంబర్ త్రీ, ప్రతి మనిషిని ప్రతి పాపులేషన్లో వాళ్ళ ప్రజల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవగాహన అనేది అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళకి అవగాహన ఇస్తారు. అంటే ఏమిటి? భూకంపం వస్తే ఏం చెయ్యాలి, సునామీ వార్నింగ్ వస్తే మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఐదు మీటర్ల సునామీ వార్నింగ్ అంటే మీరు ఏ ఏ ప్రదేశానికి వెళ్ళాలి, పది మీటర్ల సునామీ వార్నింగ్ అంటే ఏ ప్రదేశానికి వెళ్ళాలి. ఇది right from kindergarten school నుంచి వృద్ధుల వరకు వాళ్ళకి అర్త్క్వేక్ డ్రిల్స్ ప్రతి ఏడాది ఉంటాయి. సో ఒక రెండు మూడు సార్లు దే వాళ్ళు దాన్ని భూకంపం వస్తే ఏం చేయాలనే డ్రిల్ మటుకు వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ చేస్తారు.
అదే సార్. సార్ ఇప్పుడు సునామీ హెచ్చరిక కూడా జారీ చేశారు జనవరి ఒకటో తారీఖు భూకంపం వచ్చిన తర్వాత.
ఒకటి ఇంపార్టెంట్,
అంటే సునామీ అంటే ఏ పాయింట్ తర్వాత వచ్చే అవకాశం ఉంది సార్? అంటే ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు కూడానా?
సునామీకి is a secondary feature. భూకంపం లేకుండా, భూకంపం is the primary reason for అది ఎక్కడ జరగాలి? సముద్ర గర్భం. సో సముద్ర గర్భంలో ఎప్పుడైతే భూకంపాలు సంభవిస్తాయో, సముద్రం అది ఏదైతే గర్భం ఉందో దాని సీ ఫ్లోర్ రైస్ అవుతుందో అప్పుడే మనకి సునామీ జనరేట్ అయింది. మొన్న భూకంపానికి ఏడు పాయింట్ ఆరు తీవ్రతకి వాళ్ళు వన్ మీటర్ హైట్తో గల సునామీని రికార్డ్ చేశారు. సో వాళ్ళకి సునామీ హెచ్చరిక ఇచ్చిన తర్వాత సునామీ వచ్చింది. సో మనకి భూ సముద్ర గర్భంలో జరిగిన, అంటే ఇప్పుడు ఏదో మనం ల్యాండ్లో జరిగింది అనుకోండి, ఉదాహరణకి హైదరాబాద్లో, అంటే ఎగ్జాంపుల్ ఇస్తున్నా, అంటే దాన్ని ఏదో రేపు పొద్దున భూకంపం, హైదరాబాద్లో భూకంపం సంభవిస్తే సునామీ రాదు.
ఓకే.
అంటే మనకు అదే బే ఆఫ్ బెంగాల్ మనం ఏదైతే గత రెండు వేల నాలుగు ఇరవై ఆరు డిసెంబర్లో చూసామో, అదే సుమాత్రా అండమాన్లో భూకంపం ఆ తీవ్రతతో జరిగితే సునామీ కింద జనరేట్. సో ప్రైమరీ కండిషన్ ఏంటంటే సముద్రంలో మనకి ఈ భూకంపాలు సంభవించాలి. రెండు, ఎంత తీవ్రతతో తర్వాతే మనకు వస్తాయి అంటే ఇప్పటి వరకు డేటా ద్వారా మనకి తెలిసిందంటే ఆరు పాయింట్ ఐదు దాటితే సునామీ తీవ్రత పెరుగుతూ ఉంటుంది, అధికం అధికమవుతూ ఉంటుంది. ఎంత తీవ్రత పెరిగితే అంటే మ్యాగ్నిట్యూడ్ ఎంత పెరిగితే అంత పెద్ద సునామీ వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ప్రకృతి విపత్తుల్ని ఎవరు కూడా ఆపలేము, తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు భూకంపం వచ్చే ముందు ఏమైనా సిగ్నల్స్ ఉండే అవకాశం ఉందా? ఇప్పుడు అలాంటి సిగ్నల్సే ఉంటే కనుక అంత టెక్నాలజీ ప్రస్తుతం ఉందంటారా?
సైస్మాలజిస్ట్ శాస్త్రవేత్తలు ఏం చేస్తున్నారంటే, భూకంప శాస్త్రవేత్తలు all over the world precursory phenomenon అంటే భూకంపం వచ్చే ముందర భూమి పొరలలో నుంచి ఎలాంటి సంకేతాలు వస్తాయో దాన్ని నిర్ధారణ చేయడానికి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టారు. అలా ఒక పదకొండు ప్రికర్సర్స్ని చదవటానికి, అధ్యయనం చేయటానికి పెట్టారు. కానీ ప్రస్తుతం ఇప్పటి వరకు అది సఫలీకృతం కాలేదు. ఎందుకు అంటే భూకంపం సంభవించిన తర్వాతే మనకు తెలుస్తున్నాయి, కానీ భూకంపం రాక ముందర అలాంటి సంకేతాలు క్షుణ్ణంగా మనం చూసి చెప్పగలిగే ఆ సిగ్నల్స్ ఇప్పటి వరకు రికార్డ్ చేయలేదు. గతంలో చైనాలో ఒక భూక ఒక భూకంపాన్ని ప్రిడిక్ట్ చేశారు, కానీ అదే మళ్ళీ పక్కన ప్రదేశంలో వాళ్ళకి భూకంపం వస్తే వాళ్ళు ప్రిడిక్ట్ చేయలేరు. సో ఒకటి మనకి తెలియాల్సింది ఏంటి?
అంటే ఇప్పుడు ఉన్న పళంగా వచ్చేయచ్చు అంటారు భూకంపాలు, దాన్ని ముందుగా పసిగట్టే పరిస్థితి లేదంటారు, అంతేనా?
భూకంప ఉన్న పలంగా ప్రతి చోట భూకంపాలు రావు. తొంభై శాతం మనకి తెలుసు భూకంప ప్రదేశాలు ఎక్కడో, ఎంత తీవ్రతతో వస్తాయి, ఎలాంటి భూకంపం సంభవించవచ్చు, ఎంత లోతులో సంభవించవచ్చు.
ఓకే.
Ninety percent of the areas map అయిపోయింది. ఇప్పుడు హిమాలయ పర్వతాలు మీరు నన్ను అడిగారు అనుకోండి, అక్కడ భూకంపాలు సంభవిస్తున్నాయి. గత నూట ఇరవై ఐదేళ్ల నుంచి చూస్తే మనకి ఏడు పాయింట్ ఐదు తీవ్రత కన్నా అధిగమించి ఒక ఐదు భూకంపాలు మనం రికార్డ్ చేసాం. బీహార్, నేపాల్ నేపాల్లో కూడా మనం రికార్డ్ చేసాం. సో ఆ ప్రదేశాల్లో మనకి అంత మ్యాగ్నిట్యూడ్ వచ్చే ఆస్కారం ఉందని మన అందరికీ తెలుసు. కానీ ఎక్కడ, ఎప్పుడు అనేది, ఏ సమయం అనేది మనం చెప్పలేం. అందుకే భూకంపాలు మనుషుల్ని చంపవు. కట్టడాలు, నిర్మాణాలు భూకంపం ఏదైతే ప్రకంపనలు వస్తాయో దాన్ని తట్టుకోగలిగితే మనం భూకంపం నుంచి అసలు భయపడే అవసరమే లేదు.
ఓకే.
సో ఇప్పుడు మనం చూసారు వాళ్ళు జపాన్లో న్యూక్లియర్ పవర్ స్టేషన్ ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో అలాగే బుల్లెట్ ట్రైన్లు ఆటోమేటిక్గా ఆగిపోయింది. సో ప్రతి ఒక్కటానికి సాంకేతికంగా మనం భూకంపం నుంచి తట్టుకునే దానికి ఎంత రీసెర్చ్ జరుగుతుంది ఆల్ ఓవర్ the world అంటే, దాన్ని మనం అవగాహన పెంపొందించి దాన్ని అవలంబించాలి. ఎప్పుడైతే మనం అవలంబిస్తాం, ఇప్పుడు అక్కడ కట్టడాలు మనం కూలిపోయినాయని చూస్తుంటే అవి ఓన్లీ సర్టన్ స్ట్రక్చర్స్, అన్ని స్ట్రక్చర్స్ కూలలేదు. వాళ్ళ బ్రిడ్జెస్ బాగానే ఉన్నాయి, వాళ్ళ డ్యామ్స్ అక్కడ బాగానే ఉన్నాయి. సో ఏమిటి అంటే ఎప్పుడైతే భూకంపం ప్రకంపనాల్ని అనుసంధానం చేసుకుని మన కట్టడాలు కట్టలేదు, అవి కూలే ఆస్కారం ఎక్కువ.
ఓకే సార్, ఇప్పుడు భారతదేశం పరిస్థితి ఏంటి సార్? మనకి చాలా తక్కువ ఉండే అవకాశం ఉంది, ఉంటే నార్త్లోనే అక్కడక్కడ అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం.
నేను భారతదేశం గురించి మీకు చెప్తే seismic zoning map of India అంటారు. అంటే ఎంత తీవ్రతతో భూకంపం వచ్చినప్పుడు భూ ప్రకంపనం రావచ్చు అనేది ఒక నాలుగు జోన్స్లో డివైడ్ అయి ఉంది ప్రస్తుతం. అది రివిజన్ అవుతుంది త్వరలోనే. ఆ చిత్రపటం ప్రకారంగానే మనం చూస్తే అరవై శాతం మన భూగోళం, అది ఇండియన్ ప్లేట్లో భారతదేశం అరవై శాతం మోడరేట్ టు సివియర్ షేకింగ్కి ఎక్స్పీరియన్స్ కావచ్చు. అంటే sixty percent of the Indian land mass, అది ఎంత ఎక్కువ మీరు అర్థం చేసుకోవాలి.
అవును.
ఫార్చునేట్లీ మనకి ఏమిటంటే ఇలాంటి పెద్ద భూకంపాలు మనకి ఏవైతే మనం జపాన్లో చూస్తున్నామో అలాంటివి తరచుగా రావటం లేదు కనుక మనకి అంత ప్రాబ్లం లేకపోయింది. కానీ రేపు వచ్చినా కూడా దాన్ని తట్టుకునేటట్టు అధ్యయనాలు జరుగుతున్నాయి. కట్టడాలు, నిర్మాణాలు ఎలాంటివి చేయాలి, ఎలా చేయాలి, రేపు ప్రకంపనలు వస్తే ఎలా తట్టుకోవాలి, వాటిపైన మన భారతదేశంలో కూడా చాలా రీసెర్చ్ జరుగుతుంది.
సార్ సార్ దక్షిణ భారతదేశంలో అసలు ఏమైనా చరిత్ర ఉందా? గత కొన్ని దశాబ్దాలుగా కావచ్చు, ఏమన్నా ఉందా ఇక్కడ భూకంపం వచ్చినట్టుగా?
మనకి దక్షిణ భారతదేశంలో చూస్తే పంతొమ్మిది వందల తొంభై మూడులో కిలారి ఎర్త్క్వేకు ఆరు పాయింట్ మూడు, పంతొమ్మిది వందల అరవై ఏడులో మనకి కొయినా ఎర్త్క్వేకు ఆరు పాయింట్ మూడు. ఇవి ఇన్స్ట్రుమెంటే ఇన్స్ట్రుమెంటల్లీ రికార్డెడ్ ఎర్త్క్వేక్స్, అంటే ఇవి జరిగాయి దక్షిణ భారతం. మనం ఇంకా కాస్త దక్షిణానికి వెళ్తే ఏదైతే బెల్లారి దగ్గర ఎయిటీన్ అండ్ ఫార్టీ వన్, కరెక్ట్గా నాకు ఈ ఇయర్ గుర్తు రావట్లేదు, అక్కడ ఒక మోస్తార్లో ఒక భూకంపం వచ్చిందని, పంతొమ్మిది వందల్లో కొడైకెనాల్ దగ్గర వచ్చిందని, ఇలాంటి మన దగ్గర కొన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. సో సౌత్ ఇండియాలో మనకి భూకంపాలు తరచుగా రాకపోయినా అప్పుడప్పుడు మనకి గతంలో మన హిస్టరీలో చూస్తే సిక్స్ మ్యాగ్నిట్యూడ్ ఎర్త్క్వేక్స్ వచ్చాయని మనకి తెలుసు.
అదే సార్. సార్ ఫైనల్గా చెప్పండి, ప్రభుత్వాల తరఫున ఎలాంటి చర్యలు ఉండాల్సిన అవసరం ఉంది? ఇట్లా భూకంపాలు సంభవించినప్పుడు ప్రాణ నష్టాన్ని మ్యాక్సిమం తగ్గించడానికి ఎలాంటి కృషి అవసరం ఉందంటారు?
గవర్నమెంట్ తరఫు నుంచి రెగ్యులేటరీ మెకానిజం అనేది స్ట్రెంగ్తన్ చేయాలి. అంటే ఏమిటంటే మనకి నేను ఏదైతే సైస్మిక్ జోనింగ్ మ్యాప్ అన్నానో ఆ సైస్మిక్ జోనింగ్ మ్యాప్ నుంచే మనం రేపు భూకంపం ఇంత తీవ్రతతో వస్తే తట్టుకునేటట్టు మన నిర్మాణాలు, కట్టడాలు చూసుకోవాలని మనం మనకి తెలుసు. కానీ దాన్ని ఎన్ఫోర్స్ చేసేది ఎవరు?
అవును.
ఫస్ట్ ప్రభుత్వం, అంటే లోకల్ బాడీస్, మున్సిపాలిటీ. రెండు, ప్రజలల్లో కూడా అవగాహన ఉండాలి. ఇప్పుడు భూకంపాన్ని తట్టుకుని మన ఇల్లు నిర్మాణ నిర్మాణం చేసేటప్పుడు మనం దాన్ని ఆ టెక్నాలజీని తీసుకుంటే పది శాతమే పెరుగుతుంది కాస్ట్లో. కానీ చాలామందికి ఏంటి, అరే మన లైఫ్ టైంలో భూకంపం రాదండి, దాని బదులు వేరే మనం ఏం చేసుకోవచ్చు కదా అనే ఒక ఇది ఉంది. ఇప్పుడు భూకంపం చిన్న అలికిడైనా భయపడతాం, ఎందుకంటే అది ఏమిటి, ఎలా, ఎక్కడ, ఎంత తీవ్రత తెలియదు. అదే భూకంపానికి అదే మనం పిడుగుపాటికి డిఫరెన్స్ ఏమిటి? పిడుగుపాటు కూడా అప్పుడు కంపనాలు సృష్టిస్తుంది, శబ్దం కూడా వస్తుంది, కానీ మనకి తెలుసు ఎక్కడి నుంచి వచ్చింది. భూకంపం ఎంత లోతు ఏమిటి అనేది మనకు తెలియక, అవగాహన లేక మనం ఇవన్నీ సీరియస్గా తీసుకోం. సో గవర్నమెంట్ అవుట్ రీచ్ చేయాలి, ప్రజలు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవాలి.
Okay
ఇది గవర్నమెంటే కాదు, నేను రేపు ఇల్లు కట్టుకుంటుంటే ఒక కోటి రూపాయలు నేను దానిపైన ఖర్చు పెడుతుంటే రేపు ఫ్లడ్ నుంచి ఎలా నేను తట్టుకోవాలి, భూకంపాన్ని నుంచి నేను ఎలా తట్టుకోవాలి అనే ఆలోచన ఉండాలి.
okay
అది మీ ద్వారా ఇవన్నీ మీరు ప్రోగ్రామ్స్ చేసి దీన్ని టెక్నాలజీని ఎలా సమకూర్చుకుని జపాన్ లాంటి దేశాలైనా వేరే దేశాలైనా ఎలా వాళ్ళు తట్టుకోగలిగారు, వాళ్ళకి లాస్ ఆఫ్ లైఫ్ ఎలా తగ్గించారు తగ్గించుకున్నారు, అది మనకి.
అవును
నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి దీంతో ఎండ్ చేద్దాం. Nineteen ninety three Kilauea earthquake ఆరు పాయింట్ మూడు మ్యాగ్నిట్యూడ్ తెల్లవారుజామున రెండు నలభై ఐదు యాభైకి వచ్చింది. యాజ్ పర్ ఒఫీషియల్ ఎస్టిమేట్స్ పదివేల మంది చచ్చిపోయారు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో అదే తీవ్రతతో శాన్ ఫ్రాన్సిస్కో ఒక పదహారు వేల కిలోమీటర్ల దూరంలో మన దగ్గర నుంచి శాన్ ఫ్రాన్సిస్కోలో నార్త్ రిజ్ ఎర్త్క్వేక్ అని వచ్చింది. ఇదే తీవ్రత, ఇదే అదే సమయం, అదే లోతు, అన్ని పారామీటర్స్ సేమ్. కానీ అక్కడ ప్రాణ నష్టం ఎంతండి? ఇరవయో ముప్పయో. దాంట్లో ఒక ఫ్రీవే కూలి ఒక ఇరవై మంది పోయారు, ఓ పది మందికి గుండెపోటు వచ్చి భయంతో పోయారు. ఇళ్లల్లో ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే ఎయిటీ ఫోర్ తర్వాత కోడ్ చేంజ్ అయ్యి నిర్మాణాలన్నీ భూ ప్రకంపనలు తట్టుకునేటట్టు కట్టడాలు చేశారు కనుక ప్రతి ఒక్కరు, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు they could save their lives అనే ఒక పెద్ద ఉదాహరణ మనకి. ఇలాంటి చాలా స్టోరీస్ ఉన్నాయండి. ఓన్లీ థింగ్ ఏమిటంటే మనకి సమయం లేదు ఇవన్నీ తెలుసుకోవటానికి.
ఓకే, మంచి సమాచారం ఇచ్చారు నగేష్ గారు. Thank you sir.
Thank you very much. నమస్కారం.